నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదుట టీచర్స్ కాలనీ వాసులు శనివారం రోజున ధర్నా కార్యక్రమం చేపట్టారు. పట్టణంలో కాలనీలలో విపరీతంగా కోతులు పెరిగాయని, వాటి బెడదను నివారించాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఒకప్పుడు కోతులను చూద్దామంటే సంబరంగా అనిపించేదని, కానీ ఇప్పుడు కోతులు ఇండ్లల్లోకి చొరబడుతూ నానా బీభత్సం సృష్టిస్తూ కాలనీ వాసులను ఆందోళన చేస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇళ్లలోకి చొరబడి వస్తువులను ఎత్తకెళ్లడమే కాకుండా ఇంట్లో ఉన్న వారిపై దాడి చేస్తూ కరుస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కోతుల నుండి ప్రజలను కాపాడాలని కోరుతున్నారు. అధికారులు తక్షణమే స్పందించి పట్టణంలో కోతులను నివారించడానికి మున్సిపల్ బడ్జెట్ను కొంత నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీచర్స్ కాలనీ వాసులు ఐలిని మల్లికార్జున్ రెడ్డి, రిటైర్డ్ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఐత కైలాసం, పూదరి మల్లేశం, సావుల రవీందర్, సదానందం, దుర్గయ్య, కనకయ్య, గోవింద్, సాయి తదితరులు పాల్గొన్నారు.
త్వరగా నివారించాలి.
కోతుల సమస్యలను బారి నుండి కోతుల బారి నుండి కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే కోతుల సమస్యలను కోతుల సమస్యలను
రక్షించాలి. కాపాడాలి. కేటాయించాలి. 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 నివారించాలి. నివారించాలి. ఆ కాలేజీ చెట్ల మీద నుంచి ఇక్కడనే ఉంటాను.
కోతుల సమస్యలను కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే కోతుల నివారణ కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే
నివారించాలి. కేటాయించాలి. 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 కేటాయించాలి.
కోతులు కోతుల మీద ప్రేమనే ఉంది కానీ మొత్తం అందరు కానీ
కరుస్తానే ఆ పెంచిన పిల్లల్ని స్కూల్ పోయి ఆడవాళ్ళని మొత్తం
చెట్లల్లో పంటున్నాయి సార్.
ఈ కాలేజీ వెనుక
పొద్దున లేచి ఆ వాడికి టీచర్స్ కానీ దిగుతాయి, సాయంత్రం అలా నుంచి దిగుతాయి. ఎప్పుడు వచ్చినా 100 100కు తక్కువ రాదు.
ఇప్పుడు ఈ హాస్పిటల్ కూలగొట్టినాక ఏమైందంటే ఆ ఒక కాలేజ్ కూడా ఒకటే మిగిలింది సార్. అది ఆ కాలేజ్ లోపల మొత్తం చెట్లన్నీ రాత్రి బాగా తిరుగుతున్నాయి, కడతని బాగా.
ఇక కోతులు ఆ చెట్ల మీద నివాసం ఏర్పాటు.
బడ్జెట్ వెంటనే కోతుల కోసం ప్రత్యేకమైన బడ్జెట్ వెంటనే
కేటాయించాలి. కేటాయించాలి.
వచ్చినాము. మాకు ప్రత్యేకంగా ఏంటంటే చెప్పేది ఏంటంటే ఈ కాలేజీ గ్రౌండ్లో ఉన్న చెట్ల మీద రాత్రి చెట్ల మీద పండుకుంటున్నాయి, పొద్దునే ఆ గోడ దుంకి బయటకు వస్తున్నాయి. ఎప్పుడు వచ్చినా 100, 150 కంటే తక్కువ రావు. ఒక్కొక్క దానికి రెండు పిల్లలు. దాంతో పిల్లలు ముట్టుకున్నా కష్టమే, వాటిని పడ్డా కష్టమే. అది ఒకటి కిస్సు అంటే మొత్తం అన్ని ఉరికేస్తున్నాయి. గోడల మీద ఇళ్ళలో దుంకి గిన్నెలు పట్టుకుపోతున్నాయి. మళ్ళీ స్కూల్ పోయే పిల్లలను ఇబ్బంది పెడుతున్నాయి. మళ్ళీ వాళ్ళ వెంబడి వచ్చే పెద్ద మనుషులు గిట్ట ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా వాళ్ళ మీద కూడా ఎంబడి పడుతున్నాయి.
మహిళలు
కట్టె చేతులు ఉంటే కొంచెం భయపడుతున్నాయి. అది లేకపోతే మాత్రం ఇంతకుముందు కోతులు రాత్రి తిరిగాయనందరూ, ఇప్పుడు ప్రత్యేకించి రోడ్డు మీదనే ఎప్పటికీ ఆడనే ఉంటున్నాయి, అది అక్కడనే తిరుగుతున్నాయి. కాబట్టి వాటిని నివారణ కొరకు గాను గ్రామం మీరు ఏదైనా కమిషనర్ గారిని కోరేది ఏంటంటే, ఏదైనా ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టి వాటి నివారణ నిమిత్తము మాకు అవి లేకుండా చేసే ప్రయత్నం చేయాలని మేము కాలనీ తరపు నుంచి ప్రత్యేకంగా కోరుతున్నాం.
కేటాయించి టీచర్స్ కాలనీ వాస్తవులము.
ఇబ్బంది జరుగుతున్నాయి.
అయితే మా టీచర్స్ కాలనీ వెనకాలనే కాలేజీ గ్రౌండ్ ఉన్నది.
ఆడికోసానికి భయపడి అక్కడనే ఆగిపోతారు.
కాలేజీలో చాలా చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాల పైన అవి కోతులు నివాసం ఏర్పరచుకొని రాత్రింబవళ్ళు మమ్మల్ని భయప్రాంతాలకు గురి చేసుకుంటూ, మహిళలను కరుచుకుంటూ, ఇంట్లో ఉన్న వంటింట్లో దర్వాజా తీసి ఉంటే వంటింట్లోకి చొచ్చుకొచ్చి ప్రతి ఒక్క డబ్బాలను, ప్రతి ఒక్క సామాను తీసుకెళ్ళి మొత్తం పరిచయం చేస్తున్నాయి. చిన్నపిల్లల్ని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. మా ఇంటి ముందర నుంచి రోడ్డు మహిళలకు స్కూల్కు పంపించే పిల్లల్ని కానీ వృద్ధులు కానీ చాలా కరుచుకుంటూ భయప్రాంతాలకు గురి చేస్తూ ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి వెంటనే ఇటువంటి మళ్ళా పుట్టుక కూడా బాగున్నది కోతులది, పుట్టుక ఎక్కువైపోయి లక్షలు సంఖ్యలో కూడా ఉన్నాయి. కాబట్టి ఇటు వాటిని కోతులు నివారించాలంటే ప్రత్యేక నిధులు కేటాయించి వెంటనే ఈ హుస్నాబాద్ గ్రామానికి కానీ, తర్వాత టీచర్స్ కాలనీ అన్ని కాలనీలకు కానీ మీరు రక్షించాలి.
పిల్లలు ఇప్పుడు కాలేజీకి వస్తారు, స్కూల్ పోతారు, వస్తారు, ఎక్కడో లక్కనే అయిపోతారు పిల్లలు.
మాట్లాడండి.
వాళ్ళు ఎంత గంటల కొద్ది నిలబడతారు. అదొకటి ఆలోచన చేయండి మీరు.
కోతుల సమస్య బాగా విపరీతంగా పెరిగిపోయింది. కోతులతోని ప్రజలు అనేక భయభ్రాంతులకు గురవుతున్నారు. అనేక మంది కూడా కరిచినాయి అవి. అదేవిధంగా ఈ రోజున టీచర్స్ కాలనీ వాసుల ఆధ్వర్యంలో కోతులను బారి నుండి రక్షించాలి, అదేవిధంగా కోతులను నివారించాలని చెప్పేసి కోరుతూ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము మున్సిపల్ అధికారులను కోరుతున్నాం. దానికోసం ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉన్నది. హుస్నాబాద్ పట్టణంలో కాకుండా గ్రామాల్లో కూడా విపరీతంగా ఉన్నది. అసలు కోతులు అంటే ఒకప్పుడు చూద్దామంటే చూసడానికి పోయేది, కోతుల మీద ప్రేమ ఉండేది. ఇప్పుడు కోతుల మీద కొంత ప్రేమ ఉన్నా కూడా భయభ్రాంతులతోని కొంత కోపం వచ్చే పరిస్థితులు ఉన్నది ప్రజలకు. కోతుల మీద అందరికీ ఇష్టమే, కానీ ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి కోతుల నివారణ కోసం ఇది ప్రధానమైన సమస్య తయారైంది. ఇలా ప్రతి ఊర్లో, ఊరు ఊరున, ప్రతి పట్టణంలో, కాలనీ కాలనీలో ఇలా ప్రధానంగా సమస్య తయారైంది. కాబట్టి దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కోతులు అనగానే చాలా మంది లైట్గా తీసుకునే పరిస్థితి. ఇలా కోతులు ఇలా ఇండ్లలో జొరబడి మొత్తం ఉన్నాయని తీసుకుపోయే పరిస్థితి. ఏదంటే ఆ బియ్యమో లేకపోతే అన్నమో లేకపోతే ఇదో తీసుకపోని కానీ కరుస్తుందని చెప్పి భయభ్రాంతులకు గురవుతుంది. ఇప్పుడే కనకన చెప్పినట్టు పొద్దున లేచి విద్యార్థులు స్కూల్ పోవాలన్నా కాలేజీలో పోవాలంటే భయభ్రాంతులకు గురే పరిస్థితి. రాత్రి బావులు తిరుగుతున్నాయి. అసలు ఒక ఏదో పొద్దున పూట తిరిగేది గత కాలంలో, ఇప్పుడైతే అసలు ప్రతి రాత్రి కూడా రాత్రి ఉండే పరిస్థితి. అసలు ఇంట్లో పోవాలంటే భయపడుతుంది. ఇలా వందలాది కోతులు, ఒక కోతి కాదు, రెండు కోతులు కాదు. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఒక కోతి ఇట్లా చిన్న చిటికైతే వందల కోతులు వచ్చి నిలబడే రోడ్ల మీద ఉండే పరిస్థితి, రాత్రి బావులు తిరిగే పరిస్థితి. కాబట్టి ఇది ప్రధాన సమస్యగా భావించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మేము గౌరవ మంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది. ఇది అసెంబ్లీలో ప్రస్తావిస్తే ఇది మంచిగా ఉంటుందని చెప్పేసి. ఎందుకంటే ఇలా కోతుల సమస్య ప్రతి గ్రామ గ్రామాన్ని పెరిగింది. అసలు పంట పొలాలు వేసే పరిస్థితి, ఇలా ఇండ్లు ఉండే పరిస్థితి, ఇలా ఇండ్లలో ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ఇలా దానికోసం ప్రత్యేక నిధులు కేటాయించాల్సిన అవసరం, దాన్ని నివారణ చేయాల్సిన అవసరం ఉంది. అనేక గ్రామాల్లో మనం చూస్తుంటే ఇలా కోతుల సమస్య ప్రధానమైన ఎజెండా మన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు పెట్టడం జరిగింది. కోతులను కనుక నివారిస్తే తప్పకుండా ఓట్లేదు అంటే ప్రజలకు ఎంత బాధ ఉందని చెప్పేసి మనం ఇలా ఆలోచన చేసుకోవాల్సి ఉంది. అందుకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇది ప్రధాన సమస్య. మన కేంద్రంలో కూడా, పార్లమెంట్లో కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా నిజంగా మంచిగా మాట్లాడిండు. ఇలా కోతుల సమస్య ప్రధాన బాగా విపరీతంగా ప్రజలకు ఇబ్బందిగా మారింది కాబట్టి ఇక్కడ కోతుల మీద చర్చ అవసరం అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా హుస్నాబాద్ పట్టణంలో ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించిన అనేక నిధులు ఉట్టిగా పోయే పరిస్థితుల్లో చాలా మంది ఇలా బతుకమ్మ పండుగ కానీ 11 లక్షలు, 12 లక్షలు ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టారు. తక్కువ ఖర్చు అయినా కూడా ఇష్టారాజ్యంగా ఖర్చు పెట్టారు. అందులో కొంత తీసినట్టు భాగం కూడా కోతుల కోసం 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు తీసి ఇలా పట్టణంలో కోతులను కూడా నివారించడం కోసం చర్యలు తీసుకుంటారని చెప్పేసి మేము అనుకోవడం జరుగుతుంది. అందుకోసమే మున్సిపల్ అధికారులను కూడా మరీ మరీ కోరడంతో లేకపోతే తప్పకుండా ప్రజల పక్షాన మరోసారి తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పి, పట్టించుకోకపోతే చేస్తామని హెచ్చరిస్తున్నాం.